Hi Amma kitchen. ఇవాళ కూర అయితే బీరకాయ సొరకాయ కలిపి పప్పు వండుతున్నాను. ఇవైతే ఇప్పుడు ఇట్లా పొట్టు అంతా తీసి ముక్కలు కోయాలి. ఇప్పుడైతే పొట్టు తీసిన కదా, కడిగి మంచిగా చిన్న చిన్న ముక్కలు అయితే కోద్దాం. సొరకాయ బీరకాయ ఇలా ముక్కలు చేసుకోవాలి. దాంట్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, పెసరపప్పు కూడా ఇట్లా నానబెట్టి పెట్టుకోవాలి. కాసేపు మనం పోపు గోలేదాకా నానితే సరిపోతుంది. ఇప్పుడైతే గిన్నె పెట్టి ఆయిల్ వేద్దాం. ఆయిల్ అయితే పోస్తున్నా. ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, అట్లాగే ఒక 5-6 మెంతి గింజలు. టేస్ట్ అయితే బాగుంటుంది మెంతి గింజలు వేసుకుంటే. మెంతి ఆకు కూర పప్పు కూడా వండుకుంటాం కదా, మెంతి గింజలు వేసుకుంటే కూడా కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. ఇవి గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేయాలి. ఇవైతే గోలనివ్వాలి. ఇలా మనం ఇంట్లో కూరగాయలు తక్కువ ఉన్నప్పుడు కానీ, లేదంటే కర్రీ ఏం లేనప్పుడు కానీ ఇలా రెండు కలిపి వండుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. అట్లాగే కూర కాస్త ఎక్కువ వస్తుంది. అవి చిటపట అంటాను కదా, ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కాస్త ఫ్రై కానివ్వాలి. సొరకాయ పప్పు బీరకాయ పప్పు సపరేట్గా చేసుకుంటాం కదా, ఇలా కలిపి వండుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఏ కూరగాయలు కొంచెం కొంచెం మిగిలిన అన్నీ కలిపేసి వండుతాను. కూరగాయలు అయితే టేస్ట్ బాగానే ఉంటుంది. కొంచెం తోటకూర ఉన్నా ఇలానే కలిపేసి వండుతాను నేనైతే. అవైతే కాస్త గోలినాయి కదా, కరివేపాకు, తోటకూర, కొంచెం గోంగూర ఉన్న బచ్చలాకులు ఏది ఉంటే అది వేసుకోవచ్చు కూరలల్లో. మనం మునగాకు ఉంటే కూడా మునగాకు ఇట్లా పోపు కరివేపాకు లాగా పోపు చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది.
అవి అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్. ఈ అల్లం పట్టిన వీడియో అయితే నేనైతే ఫుల్ వీడియో పెట్టిన, చూడని వాళ్ళైతే వెళ్ళి వీడియో చూడండి. ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చూపెట్టిన, వెళ్ళి చూసి చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఒకసారి ఇట్లా కలిపేసి, అల్లం పేస్ట్ మనం ఇంట్లో పట్టుకుంటాం కాబట్టి కొంచెం వేసుకున్న టేస్ట్ అనేది బాగా వస్తుంది. అదే కొన్న అల్లం మనకు ఎంత వేసుకున్నా కూడా టేస్టు బాగుండదు. కొంచెం పసుపు కూడా గోలనియాలి. అందుకనే మనం ఏది కానీ ఇంట్లోనే తయారు చేసుకోవాలి. తయారు చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్తీకి కూడా మంచిది. పిల్లలకి, చిన్నపిల్లలు ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు, చిన్నపిల్లలకు వంట చేసినప్పుడు ఇలాంటివన్నీ ఇంట్లోనే తయారు చేసుకోవాలి. మనం బయట నుండి తెచ్చుకొని వండుకునే అయితే ఎప్పుడు కానీ హెల్త్కు మంచిది కాదు. అందుకనే మనం అన్నీ ఇంట్లోనే తయారు చేసుకోవాలి. వీలున్నప్పుడైతే ఖచ్చితంగా తయారు చేసుకొని ట్రై చేసి చూడండి. అల్లం పేస్ట్ అనేది ఇంట్లో తయారు చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో. బయట నుండి తెచ్చిన అల్లం పేస్టు మనం తెచ్చినప్పుడే టేస్ట్ స్మెల్ వస్తుంది మంచిగా అల్లం వాసన. తర్వాత చూస్తే అంత వేరే రకంగా వస్తుంది. అది ఇది మనం ఇప్పుడు నెలల కనంగా ఉన్నా కూడా ఇదైతే ఎప్పుడు మూత తీసినా అల్లం స్మెల్ అట్లాగే వస్తుంది మంచిగా. ఇది ఇప్పుడు బీరకాయ సొరకాయ పీసులు వేసుకున్నాం కదా, పసుపు అల్లం గోలిన తర్వాత ఇవి అన్నీ కలిసేలాగా ఇట్లా కలిపేసి ఇప్పుడు మనం కాస్త ఇవి వక్కలు గోలనివ్వాలి. గోలిన తర్వాతనే పెసరపప్పు కడిగి వేయాలి. బాబు చూసినావా ముక్కలు పెద్ద పెద్ద కోసిండు, ఏదో సాంబారు కోసినట్టు. చిన్న చిన్నగా కోసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇదైతే గోలనివ్వాలి కాసేపు మూత పెట్టేసి. ఆలోపు మనం పెసరపప్పు కడుక్కుందాం. పప్పు అయితే 1-2 సార్లు ఇట్లా 10 నిమిషాల ముందు నానబెట్టి పెట్టినాం కదా పప్పు, ఇట్లా పప్పు అయితే కడగాలి. వేయించడం అవసరం లేదు, వేయించి వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. నేనైతే పచ్చిదే నానబెట్టాను. టమాటా పప్పు కాస్త వేయించి నానబెట్టి టమాటా వేసి వండుకోవాలి. ఇట్లా కడిగి ఇప్పుడైతే మనం వక్కలు గోలినాయి, ఇవైతే వేద్దాం. 10 నిమిషాల తర్వాత చూసారా వక్కలు అయితే మంచిగా గోలిపోయినాయి. వాటర్ అనేది కూడా వస్తుంది కదా. ఇట్లా వచ్చినప్పుడు మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఇది వేసేసుకుందాం.
చపాతీలో కానీ రొట్టెలలో కానీ అట్లల్లో కానీ సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. పప్పు బీరకాయ సొరకాయ కలిపి వండుకుంటే ఇంకా కొంచెం చుక్కకూర, పాలకూర, మెయిన్ బచ్చల కూర ఉంటే ఇంట్లోనైతే బచ్చల కూర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. బచ్చల కూర మునగాకు ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. మాకు ఇక్కడ చెట్లు లేవు, అవి బచ్చల చెట్లు కూడా ఎనుకున్నాయి కానీ బర్రెలు అనేవి మొత్తం తినిపోతున్నాయి. సపరేట్గా వండుకుంటే పిల్లలు అప్పుడప్పుడు తినరు కదా. ఇట్లా మనం కొత్తిమీర లాగా కరివేపాకు లాగా కొంచెం కొంచెం పోపు వేసుకుంటే మనం తిన్నట్టు అనిపిస్తుంది, పిల్లలకు సపరేట్గా వండలేదు అన్నట్టుగా వాళ్ళు కూడా అనుకుంటారు. కాబట్టి ఇట్లా ఉన్నవారైతే ఖచ్చితంగా మునిగాకు, బచ్చలాకు, కరివేపాకు లాగా పోపుకైతే వేసుకోండి. బచ్చలాకు ఒంటికి మంచిది, కరివేపాకు అది మునిగాకు కూడా హెల్త్కి మంచిదే. కాబట్టి ఇవి రెండు ఖచ్చితంగా ఉన్న వాళ్ళైతే వేసుకోండి. ఇదైతే గోలింది, పప్పును కూడా గోలిచ్చిన కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు కాస్త తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఉడికిన తర్వాత మళ్ళీ మనం చప్పకుంటే కాస్త మళ్ళీ వేసుకుందాం. ఒకసారి ఫస్ట్ ఎక్కువ వేసుకుంటే దాన్ని ఏం చేయలేం కదా, కొంచెం తక్కువ వేసుకుంటే కొంచెం అంత కారం, పచ్చిమిరపకాయలు కోసినాం కాబట్టి కారం కాస్త తక్కువ వేసుకున్నాం. తినేవారు కాస్త ఎక్కువ వేసుకోండి. సొరకాయ తీయ తీయ ఉంటుంది అనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోండి. ఈ సొరకాయ బీరకాయ పెసరపప్పు కర్రీ అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా అన్నీ వేసి కలిపి కాస్త ఇంకా కొంచెం వాటర్ బయటకు వచ్చేదాకా మూత పెట్టేసి మనం పైన కొన్ని వాటర్ వేసి మూత మీద పైన వాటర్ వేసి అవి వేడి అయిన తర్వాత ఇందులోకి వేసేయాలి. ఇప్పుడైతే ఆ లోపు ఇవైతే గోలుతూనే ఉంటాయి. ఇట్లా మూత పెడతాం, ఇలాంటి మూత పెట్టేసి దీని మీద కొన్ని వాటర్ వేస్తే ఆ వాటర్ అనేది వేడైతే, వేడైన తర్వాత మనం పోసేద్దాం. ఇలా ఒక గ్లాసుడు పోసేసి దాంట్లో వాటర్ వస్తాయి కాబట్టి ఒకటే గ్లాస్ పోసేసి ఆ వాటర్ వేడైన తర్వాత మనం ఇలా వేడైనాయి వాటర్ కూడా ఇట్లనే ఆ పప్పులో కూడా కాస్త ఎసరు ఊరింది కదా, ఇవి గోలిపోయినాయి. ఇప్పుడు మనం ఈ వేడైన వాటర్ను పోసేసి సరిపోతాయి వాటర్. సొరకాయల బీరకాయలు ఎట్లా వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ సరిపోతే ఎక్కువ పోసుకోవద్దు, ఎక్కువ పోసుకుంటే అంత నీరు నీరు ఉంటుంది. ఇప్పుడైతే మంచిగా ఉడకనివ్వాలి, పలుకు పలుకే ఉడకనివ్వాలి పప్పు అయితే. మూత పెట్టేసి ఉడకనిద్దాం ఒక 10 నిమిషాలు. 10 నిమిషాలలో రెడీ.
10 నిమిషాల తర్వాతనైతే పప్పు, సొరకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం దించే ముందు కొంచెం వేయించిన ధనియాల పొడి వేసుకుంటే, కొత్తిమీర ఉన్నా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పప్పు ఇట్లా కనబడాలి. పప్పు పక్కలు కూడా ఉడికిపోయినాయి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్తగా చూసేవారు. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇట్లా ఉడికిపోవాలి. సొరకాయ, బీరకాయ, పెసరపప్పు వేసి ఇట్లా వండాలి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది రైస్లకు కానీ, చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ, అట్లలకు కానీ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు ఆపేసుకోవాలి. ఎట్లుంటే ఏం కాదు, కొంచెం ఎసరెసరు ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ధనియాల పొడి వేసినాం కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవడం. బీరకాయ, సొరకాయ, పెసరపప్పు కర్రీ చేసిన కదా, చూడండి. ఇప్పుడైతే మధ్యాహ్నం వేడి వేడిగా అన్నం, బీరకాయ, సొరకాయ, పెసరపప్పు టేస్ట్ అయితే బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి.